రోజుల తర్వాత నాట్య గురువులందరూ ఒక వేది మీదకి వచ్చి ఎక్కడా జరగని విధంగా నెల్లూరులో సరికత్య విధానంతో తెలుగు బుక్ ఆఫ్ రికార్డు కోసం అందరు కలిసి రెండు వందల నలభై రెండు మంది శాస్త్రీయ నృత్య కళాకారులతో నరుపూర్లో రేపు డిసెంబరు ఒకటో తారీఖు ప్రోగ్రాం చేస్తారు ఇది బహుశా మన రాష్ట్ర చరిత్రలో నెల్లూరు జిల్లాలో ప్రథమం ఇప్పటిదాకా వైదిగ మీద వంద మంది చేయటం నృత్యం చేయటం అనేది ఫస్ట్ టైం దానికి వాళ్ళు తెలుగు బుక్ ఆఫ్ రికార్డు కోసం ఈ కార్యక్రమం చేస్తున్నారు దీంట్లో నాట్య భాస్కర్ అవార్డు కూడా గురువులకు ఇస్తారు అలాగే పిల్లలకు వచ్చి నాట్య కళ వాడి వాడి అవార్డు కూడా ఇస్తారు పిల్లలకి దాంతోపాటు వాళ్ళందరూ కూడా సన్మానం ఉంటాయి దీనికి ఆనంద గారు నాట్య గురువులు దీనికి పునాది వేశారు దానికి దేగల సాంబసరావు గారు మీనాక్షి గారు సరయ గారు వెంకటేష్ గారు శిరీష్ గారు వీరందరూ కూడా దానికి సపోర్ట్ చేస్తున్నారు ఈ కార్యక్రమం అంటే మన దేశంలో కళల నిలయం శాస్త్రీయ నృత్యానికి ఎక్కడికి కూడా ఎన్నో వేల మంది గురువులు తయారు చేస్తారు వాళ్ళ దేశ విదేశాల్లో కూడా మన నాట్యాలు ప్రదర్చి మన సంస్కృతిని కాపాడుతారు మన సంస్కృతిలో భాగం ఒక శాస్త్రవృత్తం దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన నెల్లూరు అంటే మన రాష్ట్రంలోనే కూచిపూడి పుట్టింది ఇక్కడి నుంచి దేశ విదేశాల్లో వెళ్ళటం ఆ గ్రామం నుంచి వచ్చిన డేగర్ సామశిరావు గారు అందరు ఎన్నో మంది పిల్లలు తయారు చేయటం దానికి మీనాక్షి గారు శిరీష గారు ఆనంద గారు ఎన్నో జరుగుతుంది కాబట్టి చదువు కావాలి చదువుతో పాటు కళలు నేర్చుకోవాలి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయండి ఎందుకంటే ఒక విలేజ్లో కార్యక్రమం చేయటం అనేది వెంకటేశ్వర దేవస్థానం టెంపుల్లో చేయటం అనేది ఫస్ట్ కాబట్టి మనందరూ పిల్లలు కూడా మీరు అందరూ సపోర్ట్ చేసి ఈ కార్యక్రమాన్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటాను వార్షికోత్సవం సందర్భంగా రెండు వందల నలభై రెండు మంది పిల్లలతో కూచిపూడి తెలుగు బుక్ ఆఫ్ రికార్డులో స్థానం సంపాదించడానికి చిన్న ప్రయత్నం చేస్తున్నాము దానికి గౌరవనీయులు ఇరవై ఐదు కళా సంఘ అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారి ఆశీస్సులతో పాటు నృత్య గురువులు మా గురువులైనటువంటి డేగల సాంబశివరావు గారు అడుగుదాడలో నడుస్తూ ఆయన సహకారంతో అలాగే మిగతా గురువులు నాట్య గురువులందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని మేము జరిగిస్తున్నాము నృత్య గురువులు మీనాక్షి మేడం గారు వెంకటేష్ అన్న గారు అలాగే సరేవ్ మేడ సరయూ మేడం గారు శిరీష మేడం గారు ఉదయశ్రీ మేడం గారు అలాగే మహేశ్వర సార్ గారు శైలజ మేడం గారు ఇలాగ దాదాపు పన్నెండు మంది పదహారు మంది నృత్య గురువులతో ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము ఈ కార్యక్రమానికి మాకు వేదిక ఇచ్చినటువంటి రుద్రపాటి వెంకటేశ్వర నాయుడు గారు శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం వ్యవస్థాపకులు రుద్రపాటి వెంకటేశ్వర నాయుడు గారికి అలాగే మా గ్రామంలో మమ్మల్ని ప్రోత్సహించి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న పవన్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క తెలుగు బుక్ ఆఫ్ యొక్క కార్యక్రమానికి నిర్వహించడానికి నెల్లూరు కోఆర్డినేటర్ అయినటువంటి అమీర్జన్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే ఈ కార్యక్రమానికి తెలుగు బుక్ ఆఫ్ రికార్డు ప్రతినిధి చైర్మన్ చింతలపట్ల వెంకటాచారి గారు కూడా వస్తున్నారు ఆయన ద్వారా ఈ తెలుగు బుక్ ఆఫ్ రికార్డు కార్యక్రమం ఆయన ఆధ్వర్యంలో ఆయన గైడ్ లైన్స్తో నిర్వహించడం జరుగుతుంది అలాగే ఈ కార్యక్రమానికి హరిబాబు సార్ గారు ఉండే దగ్గరుండే కార్యక్రమం నడిపిస్తున్నారు అలాగే ఈ కార్యక్రమంకి మీడియా వారందరూ వచ్చి కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము అదే ఈ పల్లెల్లో శాస్త్రీయం పట్ల అవగాహన కలిగించాలని శాస్త్రీయం పట్ల ఒక అవగాహన పల్లెల్లో ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అక్కడ నిర్వహిస్తున్నాము ఈ కార్యక్రమాన్ని కళాకారులు మరియు మీడియా వారు వచ్చి కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను నేను అనేక మంది శిష్యులను తయారు చేశాను ఆ శిష్యుల్లో ఒక ప్రథములైనటువంటి మా ఆనంద్ నరకూరులో ఒక మంచి కార్యక్రమానికి నాంది పలికాడు కళలు అంతరించబోతున్నాయి పల్లెటూర్లలో వీటి మీద సరైన అవగాహన లేదనే ఉద్దేశంతో కూచిపూడి నాట్యాన్ని విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి సంకల్పంతో మొట్టమొదటిసారిగా నెల్లూరు చరిత్రలో రెండు వందల యాభై మంది చిన్నారులతో ఇటువంటి కార్యక్రమానికి గొప్ప శ్రీకారం చుట్టాడు ఈ కార్యక్రమానికి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్ వాళ్ళు సహకరించడం చాలా సంతోషంగా ఉంది ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఆరింటి వరకు పిల్లలకు ప్రదర్శన జరుగుతాయి నృత్యపరచేసిన చిన్నారులందరికీ నాట్య కళావి అనేటటువంటి అవార్డుతో పిల్లలను సత్కరించడం జరుగుతుంది అలా ఈ కూచిపూడి నాట్యాన్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి గురువులకు నాట్య కళాభాస్కర్ అయినటువంటి అవార్డుతో గురు గురువులను గౌరవించడం జరుగుతుంది